జటిలో ముండి లుంచితకేశః కాషాయాంబర బహుకృతవేషః పశ్యన్నపి చ న పశ్యతి మూఢో ఉదరనిమిత్తం బహుకృతవేషః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. జడలు కట్టిన జుట్టు కలవాడైనను, గుండుగా గీయబడిన తలగలవాడైనను, వెంట్రుకలన్నీ ఒక్కొక్కటిగా పీకివేయబడిన తలగలవాడైనను, కాషాయ వస్త్రం ధరించిన వాడైనను, ఇలాంటి అనేకమైన వేషాలు వేసిన వాడైనను చూస్తూ కూడా ఏమీ చూడనట్టి మూఢుడే. ఏలనన ఈ వేషాలన్నీ కేవలం ఉదర పోషణ కోసమే వేసినవి గనుక. ఈ శ్లోకాన్ని శ్రీ పద్మపాదాచార్యులు చెప్పారట. సన్యాసాశ్రమం అతి పవిత్రమైన చరమదశగా గౌరవింపబడినట్టిది. సన్యాసులకు సమాజంలో గౌరవ, ప్రేమ, ఆదర, ఆతిథ్యాలు లభించేవి. వారు లోక కళ్యాణం గురించి పాటుపడే మహాత్ములుగా పరిగణించబడేవారు. ఇంతటి మహత్తర గౌరవాన్ని సులువుగా చేగించి చేజిక్కించుకోవచ్చుననే ఆశతో ఎట్టి సాధన చేయకుండా కష్టపడలేని సోమరులు, కపట వేషధారులు కొందరు సాధు సన్యాసులుగా వేష వేషాలు కట్టి ప్రజల్ని మోసగించి వారి ఆతిథ్యాలు ఆరగిస్తూ పొట్ట పోషించుకునే వృత్తికి అలవాటు పడేవారిని ఉద్దేశించి ఈ శ్లోకం చెప్పబడింది. ఇలాంటి వారి పవి ఇలాంటి వారు పవిత్రమైన సన్యాసాశ్రమానికి ఎంత కలంకాన్ని తెచ్చిపెడుతున్నారో అనే ఆవేదనతో చెప్పబడింది. తక్కువ పనితో ఎక్కువ ఫలితాన్ని, మినిమం ఎఫర్ట్ మ్యాక్సిమం కంఫర్ట్ పొందాలనుకునేవారు సోమరులు, స్వార్థపరులు. అసలు ఏ పని చేయకుండా ఫలితాన్నంతా తామే పొందాలనుకునేవారు లోకకంటకులు. మీరు ఇతరులు కృషి చేసి చేసిన దానిని దోచుకొని అనుభవించే మనస్తత్వం కలవారు. ఇలాంటి వారు అన్ని కాలాల్లోనూ ఉన్నారు. ఎట్టి అర్హతలు లేకపోయినా కపట వేషధారణలోనే ప్రజల్ని మభ్యపెట్టి మహాత్ములుగా చలామణి అవ్వాలని ప్రయత్నించే బూటకపు సన్యాసులు ఈ తెగకు చెందినవారు. తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందాలనుకునేది ఇప్పుడొక లలిత కళ అయిపోయింది. పొట్టకూటికి మానవుడు చేయరాని ఘోరాకృత్యాలన్నీ చేస్తూ బహుకృత వేషాలేస్తూ మానవత్వాన్ని మర్చిపోయి తన గమ్యం ఏమిటో తెలియని మూఢుడై కొట్టుకుంటున్నాడు. శంకరుల కాలంలో ఉదర నిమిత్తమై ఏ కొద్దిమందో కపట సాధువులు తయారయ్యా తయారయ్యారేమో గాని నేడు మాత్రం ఎక్కడ చూసినా ప్రతి రంగంలోనూ కపట వ్యక్తులే వర్ధిల్లుతున్నారు. ఇది కేవలం ఉదర నిమిత్తమేనా? కాదు, కాదు. కామనీ కాంచనాలపై తనివి తీరని కాంక్ష, అదుపులేని దురహంకారం, మమకారం వలన కలిగిన తృష్ణ. వీటికి పశుడైన మానవుడు పశ్యన్పి పశ్యన్నపి స న పశ్యతి మూఢః. చూస్తూ ఉన్నా ఏమీ కానలేని మూఢుడైపోతాడు. ఆత్మతత్వాన్ని ఎన్నటికీ తెలుసుకోలేడు.